హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన ముందు వీడియోలో ఏడు శనివారాల వ్రతం పూజా విధానం, అలాగే పాటించవలసిన నియమాలు, అలాగే ఈ సప్త శనివారాల వ్రతానికి కావలసిన పూజా సామాగ్రి కూడా మరొక వీడియోలో అప్లోడ్ చేసి ఉన్నాం కదా. ఈ ఏడు శనివారాల వ్రత పూజా విధానాన్ని ఎవరైనా సరే సులభంగా చేసుకునే పద్ధతిలో చూపించానని అనుకుంటున్నాను. అలాగే ఈ పూజ చేసుకోవడానికి ఏడు శనివారంలో వ్రతము బుక్ ఒకటి ఉంటుంది, మనకి బుక్స్ స్టోర్లో ఉంటుంది. అలాగే ఏదైనా దేవాలయాల దగ్గర కూడా అమ్ముతూ ఉంటారు. అది నేను మనం ఏడు శనివారాల కథ వీడియోలో, పూజ వీడియోలో చెప్పడం మర్చిపోయాను. ఆ పూ బుక్ తీసుకుని మనం పూజ చేసేసుకోవచ్చు, లేదా మామూలుగా అయినా చేసుకుని కథ వినాలంటే కనుక యూట్యూబ్లో వచ్చి వీడియోస్లో కథ విన్నా సరిపోతుంది. బుక్ అంటే ఇలా ఉంటుంది చూడండి, చిన్న బుక్ ఉంటుంది. దానిలో కలసం పెట్టాలని మొత్తం కలస పూజ అన్నీ కూడా ఉంటాయి. మనం అయితే ఈ వీడియోలో కనుక కలసం పెట్టకుండానే చేసుకున్నాం సింపుల్గానే. ఇలా కూడా చేసుకోవచ్చు. తర్వాత ఈ బుక్లోనే శ్రీ వెంకటేశ్వర మహత్యం అని స్వామివారి గురించి మూడు కథలు అనేవి ఉంటాయి. మనం పూజ అనంతరం ఈ కథ చదువుకోవచ్చు, లేదా విన్నా సరిపోతుంది. వైకుంఠం నుంచి భూలోకానికి స్వామివారు ఎలా వచ్చారు, ఎందుకు వచ్చారు అనేది ఈ కథలో ఉంటుంది. మరి కథ ప్రారంభించుకుందామా? ఓం నమో వెంకటేశాయ. మనం ఈ పూజ చేసుకున్నప్పుడు గణేశుని ప్రార్థించి గణేశ పూజ అయిన తర్వాత పూజ మొదలు పెట్టుకుంటాము. అలాగే ఈ కథ ప్రారంభించేటప్పుడు కూడా శుక్లాం భరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం అని గణేశుని తలుసుకుని కథ ప్రారంభించుకోవాలి. శౌనకాది మునులతో మహాసుతుడు ఇలా చెప్పసాగాడు. అది సత్యలోకం. బ్రహ్మదేవుడు సరస్వతీదేవికి సృష్టి విశేషాలను వివరిస్తున్నాడు. అక్కడికి ఆయన మానసపుత్రుడైన నారదుడు వచ్చి వారికి నమస్కరించాడు. బ్రహ్మగారు దీవించినాడు. నారదుడు, తండ్రి, వచ్చేది కలియుగం కదా, దేవతలు భూలోకంలో అడుగు పెట్టడానికే భయపడుతున్నారు, మరి ప్రజలు శ్రీమన్నారాయణుని పూజించుకునే అవకాశం ఏది అని ప్రశ్నించాడు. అప్పుడు బ్రహ్మదేవుడు, నాయనా, నీ ప్రశ్న లోకోశ్రేయస్సును కోరుదే కోరుదుగానే ఉన్నది. ఆ భగవానుడు కరుణామయుడు, తన బిడ్డలైన ప్రజల్ని విడిచిపెట్టడు. ఏదో ఒక కారణం కల్పించుకుని భూలోకంలో అవతరిస్తాడు, చూస్తుండు అని చెప్పగా బ్రహ్మవాక్యం తప్పక జరుగుతుందని నారదుడు సంతుష్టుడైనాడు. కలియుగం మొదలయ్యింది. కలిదోష నివారణ కోసం మహర్షులందరూ నైమిషారణ్యంలో ఒక సత్రయాగం చెయ్యాలని సంకల్పించారు. అయితే ఆ యజ్ఞఫలాన్ని ఎవరికి దారపోస్తే ప్రయోజనం కలుగుతుందని చర్చించుకున్నారు. వారిలో భృగు మహర్షి లేచి యజ్ఞఫలానికి త్రిమూర్తులైన త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, శంకరుల్లో ఎవరు తగినవారో నేను పరీక్షించి వచ్చుదునని అన్నారు.
ఆయన మహత్తపశాలి. తన తపం ప్రభావంతో కుడికాల్లో ఒక కన్నును కూడా పొందగలిగారు. మునులంతా భృగు మహర్షిని పంపడానికి ఆమోదించారు. ఆయన ముందుగా బ్రహ్మగారి దగ్గరకు వెళ్ళాడు. బ్రహ్మంగారు ముందున్న ఆసనం పైన కూర్చున్నారు. తనకు నమస్కరించలేదని బ్రహ్మకు భృగువు మీద కోపం వచ్చి మర్యాదలు చేయలేదు. దాంతో భృగు మహర్షికి కోపం వచ్చి, మహాతపస్శాలినైన నేను నీ ముందుకు వచ్చి కూర్చుంటే నన్ను అతిథిగా మన్నించలేకపోయావు. ఏ నీవు సృష్టికర్తవని అహంకారమా? నీకు భూలోకంలో ఎక్కడా పూజా పునస్కారాలు లేకుండా పోవునుగాక అని శపించేశాడు. తర్వాత అదే కోపంతో కైలాసానికి వెళ్ళాడు. అక్కడ పరమేశ్వరుడు పార్వతీదేవితో ఆనందనాట్యం చేస్తూ ఉన్నాడు. దానికోసం ఈ మహర్షిని గమనించలేదు. దాంతో భృగు మహర్షికి మరింత కోపం ఎక్కువైపోయింది. మహేశ్వర, నీవు నాట్య విలాసాలతో మునిగి మహత్తపశాలినైన నేను అతిథిని ఆయన నన్ను నిర్లక్ష్యం చేశావు గనక భూలోకంలో నీకు లింగ రూపంలోనే గాని నిజ రూపంలో ఆరాధన జరగకుండుగాక అని శపించేశాడు. రెండు చోట్ల అవమానం జరిగేసరికి ఇంకా చాలా కోపం ఎక్కువైపోయింది. అది కోపం కాదు, అహంకారం. ఎందుకంటే తన కాలిలో కళ్ళు ఉందనే అహంకారం ఎక్కువగా ఉన్నదన్నమాట. తర్వాత విష్ణులోకానికి వచ్చాడు. అప్పుడు మాధవుడు పాన్పు మీద పరుండి తనకు పాదసేవ చేస్తున్న లక్ష్మీదేవితో మాట్లాడుకుంటూ ఈ ముని రాకను గమనించలేదు. ఇంకా ఈ మహర్షికి పట్టరాని కోపం వచ్చేసి, అతిథిగా వచ్చిన నన్ను అవమానిస్తావా అంటూ విష్ణుమూర్తి గుండెల మీద తన్నాడు. ఒక్కసారిగా లోకాలన్నీ కంపించాయి, సముద్రాలన్నీ కలగపోయాయి, భూమి దద్దరిల్లింది. అయినా మహావిష్ణువు రవ్వంత కూడా ఆగ్రహించక పరమశాంత స్వభావంతో లేచి చిరునవ్వులు చిందిస్తూ పానుపు నుంచి దిగి మునీంద్రకి నమస్కరించి, మునీంద్ర, మీ రాకచేత వైకుంఠమే పావనమైంది. మీ రాకను గమనించలేని నా అవినయాన్ని మన్నించండి. నా వక్షస్థలం రాయిలాగా ఉంటుంది. అంటే రా సాలగ్రామ రూపంలో ఉంటారు కదా స్వామివారు, దానికోసం అలా అంటారన్నమాట. నా వక్షస్థలం తన్నటం వల్ల మీ కాలుకి ఎంత నొప్పి పుట్టిందో ఏమిటో అని చెప్పి మీ పాదాలని ఇలా ఇవ్వండి, మర్దన చేసి మీ నొప్పిని తగ్గిస్తానని ముని పాదాన్ని చేతిలోకి తీసుకుని నెమ్మదిగా నిమురుతూ అరికాలులో ఉన్న జ్ఞాననేత్రాన్ని చిదిమి వేస్తారు. అహంకార నేత్రం ఇలా చిదిమి వేయగానే అహంకారం మొత్తం మాయమైపోతుంది. అప్పుడు మునీంద్ర, ఓ దేవదేవ, మీ వంటి సత్యగుణ సంపన్నులు పదునాలుగు లోకాలలోనూ లేరు. నా అహంకారాన్ని మన్నించండి. మీరే లోక సంరక్షణకు తగినవారు. కాబట్టి భూలోకంలో కలి ప్రభావాన్ని నశింపజేసి ధర్మరక్షణ చేసి ప్రజల కష్టాలను తీర్చడానికి తప్పకుండా అవతరించాలి అని ప్రార్థించి భూలోకానికి వచ్చి మునులతో, త్రిమూర్తుల్లో పరమ సాత్వికుడు శ్రీమన్నారాయణుడే, అతడే యజ్ఞఫలానికి అర్హుడు అని నిష్కర్షగా చెప్పాడు.
అప్పుడు మునులంతా కూడా సత్రయాగం చేసి ఆ ఫలాన్ని యజ్ఞపురుషుడైన గోవిందునికే ధారపోసినారు. భృగు మహర్షి శ్రీహరి వక్షస్థలాన్ని అలా తన్నటం లక్ష్మీదేవి భరించలేకపోయింది. ఒక్కసారిగా అలా చేసేసరికి శేషపానుపు దిగి చూస్తూ ఉండిపోయింది. జరిగిన దాన్ని అంతా మహావిష్ణువు ఆగ్రహించి, నా దేవదేవి నివసించే స్థలాన్ని తన్నుతావా అని ఏం చేస్తారో చూద్దాం అనుకున్నది. కానీ దానికి భిన్నంగా శ్రీహరి కోపించక ఆయనను మర్యాదలు చేశాడు. భర్తయే తనను గౌరవించలేదు. అందుకే లక్ష్మికి కోపం వచ్చి భూలోకానికి ప్రయాణమైపోయింది. లక్ష్మీదేవి ఇల్లు కళావిహీనమైనది. ఆమెకు ఆమెని వెతికి తెచ్చుకోవడానికి మహావిష్ణువు భూలోకానికి ప్రయాణమైనాడు. ఇంతలో భూదేవి వచ్చి, దేవా, కలియుగంలో అధర్మం పెరిగింది, పాపభారం మొయ్యలేకపోతున్నాను, నువ్వు భూలోకంలో అవతరించి నన్ను కాపాడు అని కోరింది. వెంటనే శ్రీ మహావిష్ణువు శ్రీనివాసుడని పేరుతో భూలోకానికి అవతరించి దిగివచ్చి లక్ష్మి కోసం వెతకడం ప్రారంభించాడు. శేషాద్రి కొండల్లో ఒక పుట్టను నివాసంగా చేసుకున్నాడు. స్వామి పాదం మోపగానే శేషాద్రి కొండ ఎంతో అదృష్టం చేసుకున్నది. స్వామి పాదం మోపినందుకే ఆ కొండలన్నీ పవిత్రమైనవి. శేషాద్రి పర్వ పర్వత ప్రాంతాలను పరిపాలిస్తున్న చోళ మహారాజు అతనే ఆకాశరాజు. అతడు సంతానం లేక పుత్రకామేష్టి చెయ్యబోతూ భూమిని దున్నుతుండగా నాగలికి ఒక బంగారు పెట్టె తగిలింది. తెరిచి చూడగా మహాలక్ష్మి కళతో ఒక బాలిక కనిపించింది. ఆమెయే భూలోకానికి వచ్చిన శ్రీ మహాలక్ష్మి. ఆకాశరాజు సంతోషపడి ఆ పిల్లకు పద్మావతి అని పేరు పెట్టుకుని అల్లారుముద్దుగా పెంచారు. పద్మావతి ఎదిగే సమయంలోనే మహావిష్ణువు దగ్గర పుట్ట దగ్గర ఇంకో సంఘటన జరుగుతూ ఉంటుంది. ఆ తర్వాత ఎదిగే కాలంలోనే ఇది అందరికీ తెలిసిందే, ఎందుకంటే ఇది ఈ సంఘటన మొత్తం మనకి సినిమాల్లో కానీ అన్నిటిలో కూడా చూపిస్తూ ఉంటారు. పుట్ట దగ్గరికి ఆవు రావటం, ఆవు దూడ రావటం, మహావిష్ణువు ఆకలి తీర్చడానికి ఆవు పాలధార వదలటం, దాంతో మహావిష్ణువు ఆకలి తీరుతుంది. తర్వాత పాలన్నీ ఏమైపోతున్నాయని యజమానులు చూడగా, తర్వాత పశువుల కాపరి ఒకరోజు పరీక్షించగా పాలు పుట్టలోకి వదులుతున్న ఆవును చూసిన పశువుల కాపరి గొడ్డల్ని విసిరిపోతాడు. గొడ్ అప్పుడు పుట్టలోంచి మహావిష్ణువు లేవగా మహావిష్ణువుకి గెడ్డం దగ్గర తగిలిందని మనం చూస్తూ ఉన్నాం కదా, చూస్తూ ఉంటాము. ఆవు పాలు ఇవ్వట్లేదని రాణి పశువుల కాపరిని తిట్టగా పశువుల కాపరి పరీక్షించడానికి ఒకరోజు ఆవు కూడా వస్తాడు. అప్పుడు పాలధార పుట్టలోకి వదలడం చూసి గొడ్డల్ని విసిరిపోతాడు. ఆవుకు తగలకుండా మహావిష్ణువు పైకి లేచేసరికి మహావిష్ణువు గెడ్డానికి తగిలి రక్తం కారుతూ ఉంటుంది. ఈ సన్నివేశాన్ని అంతా చూసిన గొల్ల కాపరి, పశువుల కాపరి అక్కడికక్కడే మరణిస్తాడు. ఇప్పుడు మన తిరుపతి తిరు దేవస్థానంలో తొలి దర్శనం చేసుకునే వాళ్ళు గొల్ల సన్నిధి అంటారు కదా, వాళ్ళ తాలూకు వాళ్ళే.
స్వామిని కొట్టబోయి స్వామిని చూసినంత మాత్రాన్నే మోక్షం ప్రసాదించాడు. ఆ గొల్లవాని పూర్వజన్మ పుణ్యకర్మల ఫలంగా కూడా కావచ్చు. తర్వాత ఆ పుట్ట దగ్గరికి రాజు వచ్చి చూసేసరికి, ఇదంతా జరిగిందంతా చూసేసరికి మహావిష్ణువు దర్శనమిచ్చి, నీ రాజ్యంలో ధర్మం లేకుండా అధర్మం నడుస్తున్నది, అందుకే పశువులు కాపరి గొడ్డల్ని విసిరినాడు. ఆవుని కర్రతో కొడతారు కానీ గొడ్డలతో ఎవరైనా విసురుతారా అని చెప్పి మహావిష్ణువు అతన్ని శపిస్తాడు. రాక్షసుడిపై ఉండమని శపిస్తాడు. ఆ రా ఆ రాజు కాళ్ళు పట్టుకుని మహావిష్ణువు వేడుకోగా, బాధపడకు, నువ్వు తర్వాత జన్మలో ఆకాశరాజుగా జన్మిస్తావు, నీ కూతుర్ని నాకిచ్చి పెళ్లి చేస్తావు అని వరమిస్తాడు. ఇదంతా జరిగిన తర్వాత ఆకాశరాజుగా జన్మించడం, అతనికి పిల్లలు లేకపోవడం, తర్వాత నాగలితో దున్నగా అమ్మవారు బాక్సులో దొరకడం, పద్మావతి పెరిగి పెద్దదై స్వామివారిని ఇష్టపడడం, ఇదంతా జరుగుతుంది. ఆకాశరాజు శ్రీనివాసుడిని తేజో విశేషాలకు ఆశ్చర్యపడి అతడే శ్రీ మహావిష్ణువు అని భావించి పద్మావతిని పద్మావతి దేవిని ఇచ్చి వివాహం చేస్తాడు. ఆకాశరాజు అనంతరం తొండమాను రా తొండమానుడు రాజు అయినాడు. శ్రీనివాసు వెంకటేశ్వర నామంతో శేషాద్రి శిఖరాల మీద కలియుగాంతం వరకు నివసించ నివసించాలని నిశ్చయించుకుని సాలగ్రామ శిలారూపుడై పద్మావతి భూదేవులతో నివసించసాగినాడు. తొండమానుడు శ్రీ వెంకటేశ్వరుడికి ఆలయం నిర్మించాడు. తొండమానుడు ఆకాశరాజు తమ్ముడు స్వయాన, అంటే శ్రీనివాసుడికి చిన్న మామగారమాట. శ్రీనివాసుడు కళ్యాణమైన తర్వాత మామగారింటికాడ ఆరు నెలలు కిందే ఉంటారంట. అదే శ్రీనివాస మంగాపురం. శ్రీనివాసుడు తొండమాన్ చక్రవర్తితో కొండపైన ఒక గుడి నిర్మించమని అడుగుతాడంట. తొండమానుడు గుడి కట్టించి ఇస్తాడు. శ్రీనివాసుడు ఆ గుడిలో మామూలుగానే నివసించేవారంట. తర్వాత కాలంలో కలియుగాంతం సాలగ్రామ శిలారూపుడై పద్మావతి భూదేవులతో నివసించసాగాడు. తొండమానుడు శ్రీ వెంకటేశ్వరుడికి ఆలయం నిర్మించాడు. అప్పటి నుండి తనను సేవించే భక్తులను కల్పవృక్షం లాంటి వాడై శ్రీనివాసుడు భక్తులను సంరక్షిస్తూ ఉన్నాడు. బ్రహ్మదేవుని వాక్యం ఇలా ఫలించింది. తర్వాత ఒకసారి నవగ్రహాలతో ఏడో వాడైన శనిదేవుడికి తన నెవ్వరూ భక్తితో సేవించడం లేదని భయంతో మాత్రమే పూజిస్తున్నారని విచారం కలిగింది. కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామిని గురించి తపస్సు చేశాడు. ఆ దేవుడు ప్రత్యక్షం కాగా శనిదేవుడు, స్వామి, నా పేరు వింటేనే ప్రజలు భయపడుతున్నారు. అందరినీ పూజించినట్లు నన్ను పూజించడం లేదు. ఇంకా నాకు ప్రీతి అయిన శనివారం నాడు నన్ను ధ్యానించి ఆరాధించి ఆ పైన నిన్ను పూజించిన వారికి సర్వదేవతలను పూజించిన ఫలం ఆ ఒక్క రోజులోనే రావాలని కోరినాడు. అందుకు స్వామి చిరునవ్వు నవ్వి, శనేశ్వర, నీ కోరిక సమంజసంగానే ఉంది. అసలు నీకు నాకు భేదం ఏముంది? ఆరు వారాలు దాటాక ఏడో వారం అంటే ఇష్టపడతావు. నేను ఆరు కొండలు దాటాక ఏడో కొండ మీద ఉంటాను. నువ్వు నీల నల్లని వర్ణుడివే, నేను నీలవర్ణుడినే. నువ్వు శనిదేవుడువు, నేను శనిదేవుడినే. ఇద్దరము ఒకటే.
నువ్వు తలుచుకుంటే నీ భక్తులను మహారాజ్యాధిపతులను చేస్తావు. నేను అంతే కదా. నువ్వు సప్తవ గ్రహ సప్తవ గ్రహానివని, నేను సప్తగిరీశుడిని. సామాన్య మానవులకు ఈ విశేష విషయాలు తెలియక నువ్వంటే భయపడుతున్నారు. నిన్ను నన్ను వేరుగా చూస్తున్నారు. నువ్వు కోరిన వరాన్ని అనుగ్రహిస్తున్నావు. భక్తులకి ఒక శనివారం నాడు ప్రారంభించి ఏడు శనివారాల పాటు నిన్ను ముందుగా పూజించి ఆ తర్వాత నన్ను పూజించి ఒక మహావ్రతంగా ఆచరిస్తారో వారికి నువ్విచ్చే ఫలంతో పాటు నా సంపూర్ణ అనుగ్రహం కూడా లభిస్తుంది. సమస్త శనిదోషాల నుంచి వారు విముక్తులై సౌభాగ్యాన్ని పొందుతారు. ఆయురారోగ్యాది సకల శ్రేయస్సులను పొందుతారు. ఇందులో సంశయమేమీ లేదు అని వరమిచ్చాడు. శౌనకాది మునుల మునులంతా సుతుడు చెప్పింది విని చాలా ఆనందించి ఈ సప్త శనివార వ్రతం ఆచరించి శ్రీనివాసుని అనుగ్రహం పొందిన వారెవరైనా ఉంటే వారి కథను వినిపించమని అతన్ని అడిగారు. సుతుడు చెప్పడం ప్రారంభించాడు. తిరుపతి మహాక్షేత్రమునకు సమీపమున ఒక పల్లెలో భీముడు అను కుమ్మరి ఉండేవాడు. అతడు చాలా పేదవాడు. కుండలను తయారు చేసుకుని అమ్ముకుని జీవనాధారం చేసుకునేవాడు. అతనికి వెంకటేశ్వర స్వామి అంటే చాలా భక్తి ఎక్కువ. ఎప్పుడూ కూడా స్వామిని పూజించాలని ఉండేది. కానీ అతని కుటుంబ పరిస్థితి చాలా భేద పరిస్థితి కాబట్టి అంతటి అవకాశం ఉండేది కాదు. ఎందుకంటే అతను ఎప్పుడూ పొద్దుటి నుంచి సాయంత్రం వరకు కుండలను తయారు చేసుకుని అమ్ముకుంటే తప్ప జీవనాధారం గడిచేది కాదు. అంత భేదవాడు కాబట్టి అంత పూజించడం కుదిరేది కాదు. అలా అయినా సరే పూజించడం వదలలేదు. తన వృత్తిని చేసుకుంటూనే కుండలను చేసుకుంటూ ఒక్కో కుండ చేసినప్పుడు చేతికి అంటిన మట్టితోటి పుష్పాలుగా తయారు చేసేసుకుని శ్రీనివాసుడిని మట్టి బొమ్మతో శ్రీనివాసుడిని చేసుకుని ఆ కుండలు తయారు చేసుకునే చోటే పెట్టుకుని ఆ మట్టి ఆ మట్టి పువ్వులను అలా విసురుతూ శ్రీనివాసుడిని పూజించేవాడు. ఆ ప్రాంతపు రాజు అప్పుడు తొండమాన్ చక్రవర్తి. ఆయన కూడా వెంకటేశ్వర స్వామికి మహాభక్తుడు కదా. వెంకటాచలంకు పోయి బంగారు పూలతో అర్చించడివాడు. అతడు పూజించిన బంగారు పూల స్థానంలో మట్టి పూలు స్వామివారి స్వామివారి వద్ద ఉండేవి. తొండమానుడు ఈ విషయం గమనించెను. తొండమానుడు బంగారు పూల స్థానంలో మట్టి పూలు ఉండుట చూసి ఆశ్చర్యపోయాను. అర్చకులు తానుంచిన బంగారు పూలను అపహరించి మట్టి పూలు ఉంచుతున్నారేమో అనుకుని తన భటులను కాపలాగా పెట్టాడు. ఎంత ప్రయత్నించినా కానీ బంగారు పూల స్థానంలో మట్టి పువ్వులే ఉండేవి. ఎంత అయినా కనుక్కోలేకపోయారు. ఇంకా ఏంటా అని చెప్పి ఆలోచిస్తూ మొదలుపెట్టి దీర్ఘ ఆలోచనలో పడిపోయి బాధపడుతూ ఉండేవాడు. అప్పుడు ఒకరోజు స్వామివారు తన కలలో కనబడి, రాజా, గం గ్రా సమీప గ్రామమున భీముడను కుమ్మరి ఒకతడు ఒకతను ఉన్నాడు. అతను కుండలు చేయుచు అంటిన మట్టిని పుష్పంగా చేసి నా ప్రతిమ వద్ద ఉంచుతున్నాడు. అతని కుమ్మరైనను కుండలు చేయుచున్నను నన్ను నిత్యము ధ్యానించి మూఢభక్తుడు. నా నామస్మరణ ధ్యానమును విడువని అతడు మహాభక్తుడు. వాని భక్తి ప్రభావమున అతడుండున మట్టి అతడుంచిన మట్టి పువ్వులు ఇచ్చటి నా సన్నిధానముకు చేరుచున్నవి.
నీవుంచిన బంగారు పూలు అతడుంచిన పూలందు నిలువలేక అదృశ్యమైపోతున్నవి. భక్తిలో అతడు నీకంటే ఉత్తముడు, విచారింపకుము అని ఆ రాజును ఊరడించెను. తనను మించిన భక్తుడు ఒకడున్నాడని స్వామివారు చెప్పిన మాటలు మనసులో నిలుపుకుని తన కలను స్వామివారి మాటలు వినిన పరిశీలించుటకై వెంకటాచలము సమీపంలో ఉన్న పల్లెలో భటులతో కలిసి తిరగసాగాను. ఒక పల్లెలో సారపై కుండను నుంచి తిప్పుతూ చేతికి అంటిన మట్టిని పుష్పంగా చేసి సమీపంలోనున్న వెంకటేశ్వర స్వామి వారి వద్ద పడినట్టు నేర్ నేర్పుగా విసురుచూ కుండలను చేయు భీముని చూచెను. రాజు వారిని చూసి ఆశ్చర్యపడెను. రాజు భీమునితో ఇలా అనెను: ఓయి, నీవు స్వామిని మట్టిపూలతో పూజించుటయేల? నీకు పూజకు పుష్పములు దొరుకుటలేదా? నీవు సారెను త్రిప్పుచూ వచ్చిన మట్టిని పుష్పముగా చేసి స్వామివారి వద్ద పడునట్టు విసురుట విచిత్రముగానున్నది. నీ ఉద్దేశము వివరింపుమని అడిగెను. భీముడు రాజునకు నమస్కరించి, మీ వంటి వారు వచ్చుటయే నా ఇల్లు పావనమైనది. నేను చదువురాని మూర్ఖుడను. స్వామివారిని పూజించుట ఎట్లో తెలియని వాడను. పూజా విధానము ఎరుగని వాడను. నేను దరిద్రుడను. కుండలను చేయనిదే నా కుటుంబం గడవదు. కావున నేను ఉదయం నుండి సాయంకాలం వరకు కుండలను చేయక తప్పదు. పూజా విధానము తెలియని వాడను. కుటుంబ పోషణకై కుండలను చేయక తప్పదు. ఇటు నేను తీరిక లేక ఇట్లు చేయుచున్నాను. క్షమింపుడు. నేను శ్రీ వెంకటేశ్వర స్వామిని నమ్మిన వాడను. చేతికి అంటిన మట్టిని పుష్పంగా చేసి ఇట్లు స్వామివారిని తలుచుకొనుచు సారి వద్ద నుండి లేవలేని స్థితిలో నుండుటచే ఇట్లు మట్టి పూలను స్వామివారకు స్వామివారి వద్ద పడినట్లు విసురుచున్నాను అని భయ భయభక్తులతో వినయముగా మహారాజుకు తన పరిస్థితిని వివరించెను. కుమ్మరివాని మాటలను విన్న రాజు మిక్కిలి ఆశ్చర్యపడెను. కమ్మవాని భక్తికి మెచ్చి వానికి ధనమునిచ్చి తన రాజ్యమునకు పోయెను. ఆ తర్వాత కొంతకాలముకు భీముడు మరణించి స్వర్గము చేరెను. శ్రీ వెంకటేశ్వర స్వామి భీముని భక్తికి మెచ్చి నాకు ఇక నుండి ప్రసాదములు మట్టి పాత్రల్లోనే నివేదింపమని తొండమాన్ మహారాజుకు కలలో కనిపించి చెప్పెను. ఈనాటికి స్వామివారి సన్నిధిలో ఈ ఆచారం పాటించుచు మట్టి కుండలతోనే ప్రసాదం స్వామివారికి నివేదన చేయుచు ఆరాధించుచున్నారు. తొండమానుడు కూడా స్వామిని పూజించుచు ఆరాధన చేయుచు శ్రద్ధతో ఎన్నో రకాల ఉత్సవాలు సమారాధనలు చేసి చివరకు మరణించి విష్ణులోకం చేరును. ఏ పూజ చేసినా సరే భక్తి శ్రద్ధలతో చేసినట్లయితే స్వామి ఎలా చేసినా కూడా స్వీకరిస్తాడని తెలియడానికి ఈ కథయే మనకి ఉదాహరణ. ఎక్కువ ఆడంబరాలు హడావుడి లేకుండా ఉన్నంతలో భక్తిగా చేసినట్లయితే కనుక స్వామి కరుణ సంపూర్ణంగా లభిస్తుంది. ఇంకా ఇప్పుడు మూడవ కథ అయిన దేవదత్త దంపతుల కథ తెలుసుకుందాం.
పూర్వకాలం కాంచీపురంలో దేవదత్తుడనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు వేద వేదాంగ పారంగతుడు. అతని భార్య మాలిని. వారిద్దరూ అతిథుల్ని అభాగ్యతుల్ని ఆదరిస్తూ గృహస్థ ధర్మాన్ని పాటిస్తూ ఉండేవారు. వారికి శ్రీ వెంకటేశ్వర స్వామి ఇలవేలుపు. ఒకనాడు వారింటికి కాశీయాత్ర చేసి వచ్చిన ఒక బ్రాహ్మణోత్తముడు వచ్చాడు. ఆ దేవదత్త దంపతులు ఆయనను సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామిగా భావించి అతిథి మర్యాదలన్నీ చేశారు. భోజనాలంతరం భోజనాలు అయిపోయిన తర్వాత ఆ బ్రాహ్మణుడు వారి జాతకాలు పరిశీలించి చూసి జాతకం ప్రకారంగా గోచార ప్రకారంగాను దేవదత్తునికి శనిదోషం వల్ల అపమృత్యువు కలిగే సూచనలు కనబడుతున్నాయని, ఆ అపమృత్యువు దోష పరిహారం కోసం సప్త శనివార వ్రతం అటు శనేశ్వరుణ్ణి ఇటు శ్రీ వెంకటేశ్వర స్వామిని భక్తి శ్రద్ధలతో ఆరాధించవలసిందమ్మా అని నీవు శ్రద్ధ వహించి నీ భర్తను కూడా సప్త శనివార వ్రతం చేయడానికి ప్రోత్సహించి నీ సౌభాగ్యాన్ని నిలుపుకోవాలి సుమా అని హెచ్చరించాడు.
సప్త శనివార వ్రత
వ్రతాన్ని కూడా వివరంగా బోధించి సెలవు తీసుకుని తన దారిని తను వెళ్ళిపోయాడు. దేవదత్తుడికి తారాబలం చంద్రబలం సరిపోయిన ఒక శుభదినాన్న ఆ దంపతులిద్దరూ బ్రహ్మముహూర్తాన్ని తెల్లవారుజామున నాలుగు గంటలకు లేచి స్నాన జపాదులు నిర్వర్తించి ఇంటిలో ఈశాన్య భాగాన పూజాపీఠం పెట్టి మండపం వేసి వెంకటేశ్వర స్వామి చిత్రపటం పెట్టి పూజా సామాగ్రులు, నైవేద్య పదార్థాలు అంటే కొబ్బరికాయలు, అరటిపళ్ళు, నల్ల ద్రాక్ష పళ్ళు, ఏడు చిమిలి ఉండలు సిద్ధం చేసుకుని ఉదయం పూజ చేసి ఆనాడు సాయంకాలం దాకా ఉపవాసం చేసి సాయంకాలం పళ్ళు కాయలతో పాటు ఏడు లడ్డూలు కూడా నైవేద్యానికి సిద్ధం చేసుకుని సాయంకాలం పూజ చేసుకుని ఒక బ్రాహ్మణుని పిలిచి ఆయనకు భోజనం పెట్టి ఆ పైన వారు భుజించి మొదటి రోజు వ్రతం యథావిధిగా నిర్వర్తించారు. ఆ విధంగా వరుసగా వారు ఏడు వారాల పాటు వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో కొనసాగించారు. ఏడవ వారం వ్రత సమాప్తి చేసి భోజనం చేసి కొంతసేపు శ్రీ వెంకటేశ్వర స్వామి మహిమలు వర్ణించుకుంటూ కాలక్షేపం చేసి ఏ నడుజాములోనూ కొంచెం నిద్రించారు. ఆ దంపతులు భక్తి శ్రద్ధలకు పూజా విశేషాలకు ప్రసన్నుడై శ్రీ వెంకటేశ్వర స్వామి మాలినీదేవికి స్వప్నంలో కనబడి, పరమసాధ్వి, మీ దంపతులిద్దరూ భక్తి శ్రద్ధలతో చేసిన సప్త శనివార వ్రతానికి నాకు చాలా సంతుష్టి కలిగింది. ఆ వ్రత ప్రభావం వల్ల నీ భర్తకు శనేశ్వర దోషం, అపమృత్యు భయం కూడా తొలగిపోయాయి. అతనికి రాబోయే జన్మలోనే ఆయుర్దాన్ని ఆయుర్దాన్ని ఈ జన్మలోనే తీసుకుని వచ్చి ఇతన్ని పూర్ణాయుర్వు కలవాని చేశాను. మీరిద్దరూ సుఖశాంతులతో ఆనందంగా నూరు సంవత్సరాలు జీవించి ధర్మార్థ కామమోక్షులై నాలుగు పురుషార్థాలు సాధించుకుంటూ మీ మానవ జన్మను సార్థకం చేసుకోండి అని దీవించి అదృశ్యుడైనాడు. వెంటనే ఆమె లేచి భర్తను లేపి తన స్వప్న వృత్తాంతాన్ని వినిపించింది. ఆయన కూడా సంతోషించి భార్యను అభినందించాడు.
ఒక శుభముహూర్తాన ఆ దంపతులిద్దరూ శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనార్థమై తిరుపతి కొండకు వెళ్ళి మొక్కులు తీర్చుకుని ఆ స్వామిని మనసారా స్తుతించి ప్రసాదం స్వీకరించి తిరిగి వచ్చారు. ఇంటికి వచ్చాక బ్రాహ్మణులను పిలిచి అన్న సందర్పణ చేసి బ్రాహ్మణ ఆశీర్వాదాలు పొందారు. జీవితాంతం వరకు యథాశక్తిగా శ్రీ వెంకటేశ్వర స్వామిని సేవ చేస్తూ చివరికి ఆ స్వామి సాన్నిధ్యాన్ని పొందారు. కౌలో శ్రీ వెంకటనాయక అని పెద్దలు సూక్తి. కలియుగంలో శ్రీ వెంకటేశ్వర స్వామిని మించిన ఆరాధ్య దైవం లేడు. ఈ సప్త శనివార వ్రతంలో ఆయన ఆరాధించి వారికి శని దోషాలను తొలగి శ్రీ స్వామి అనుగ్రహం లభిస్తుందని సూతుడు శౌనకాది మహామునులకు వినిపించాడు. వారు విని ఆనందించారు. కలియుగమున శ్రీ వెంకటేశ్వర స్వామియే ప్రత్యక్ష దైవము. భక్తి శ్రద్ధలతో శ్రీ శ్రీ స్వామివారిని అర్చించిన వారికి ఇహపరలోకములు యందు భోగభాగ్యములు కలుగును. శ్రీ స్వామివారికి మిక్కిలి ఇష్టమైన ఈ శనివార వ్రతం చేసిన వారికి ఉన్న కష్టములు తీరును, గ్రహబాధలు పోవును, సంపద భోగములు కలుగును. వారికి వారి కుటుంబము సర్వశుభములు కలుగును. శనివార వ్రతం ఆచరించిన వారికి అసాధ్యమే లేదు. ఈ కలియుగమున శనివార వ్రతము మానవులకు కల్పవృక్షము వంటిది. శనివార వ్రతం చేసి స్వామివారిని అర్చించి స్తుతించి ఈ కథను చదువుకొనిన వారు ధన్యులు. శ్రీ వెంకటేశ్వర స్వామి సర్వదేవతా స్వరూపుడు. ఆయనను అర్చించిన సో అందరు దేవతలను అర్చించినట్లే అగును. ఆయన సంతోషించును, దేవతలందరూ సంతోషించినట్లే. పూజలో వస్తు సామాగ్రి, మన సంపద, ఆడంబరము వీటికన్నను మనలోని భక్తి శ్రద్ధలే ముఖ్యములు. కావున మనమందరము యథాశక్తిగా శనివార వ్రతమును ఆచరించి శ్రీ వెంకటేశ్వర స్వామిని అనుగ్రహం పొందుట మన కర్తవ్యము. మనం చేసే పూజలో ఏమి ఉన్నా ఏమి లేకపోయినా భక్తి శ్రద్ధ అనేది ముఖ్యంగా ఉండాలి. భగవంతుడు కూడా దాన్నే చూస్తాడు. మనం ఎంత ఆడంబరంగా చేసామా, ఎంతమందిని పిలిచామా, ఏమి పెట్టామా అన్నది ముఖ్యం కాదు. స్వామిని కొలుచుకున్న వారికి కొలుచుకున్నంత. ఓం నమో వెంకటేశాయ.